Jayashankar జిల్లా కేంద్రంలోని sri venkateswara swamy ఆలయ నిర్మాణం పూర్తయి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, గండ్ర జ్యోతి దంపతులు ఆలయ ద్వితీయ వార్షికోత్సవంలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కలియుగ venkateswara swamy ఆలయ నిర్మాణం జరిగినప్పటి నుండి పెద్ద సంఖ్యలో భక్తులు కూడా ఆ స్వామివారిని దర్శించుకుని తరిస్తున్నారు. భూపాలపల్లి పట్టణం నుండే కాకుండా తిరుపతికి వెళ్లలేని వారు కూడా నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. దీంతో ఆలయ శోభ మరింత రెట్టింపయింది. ఇదిలా ఉంటే ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు వైభవోపేతంగా sri venkateswara swamy ఆలయ ద్వితీయ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అర్చకులు తెలిపారు.
మన భూపాలపల్లిలో ఉండేటువంటి venkateswara swamy ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని 2 సంవత్సరాలు పూర్తయి 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో మరి 4 రోజుల పాటు ఆలయంలో ఈరోజు మరి వార్షికోత్సవం సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, రేపటి నుంచి పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మరి venkateswara swamy యొక్క దివ్యాశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా దర్శించుకోవడం ద్వారా స్వామివారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మనందరం కూడా తప్పకుండా రావాలని ఆహ్వానిస్తాం.
ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ద్వితీయ వార్షికోత్సవ పవిత్రోత్సవ కార్యక్రమాలను టీటీడీ వేద పండితులు శ్రీ భావనారాయణచార్యుల బృందం చేత ఘనంగా ప్రారంభించారు. మూల విరాట్కి పంచామృతాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త గండ్ర వెంకటరమణారెడ్డి జ్యోతి దంపతులు ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెన్కో సిఈ ప్రకాష్ భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. అదేవిధంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు సైతం ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణుని వేషధారణలో ఉట్టికొట్టే కార్యక్రమం జరిగింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తజనం ఎంతో ఆసక్తిగా తిలకించారు. 3 రోజుల పాటు ఎంతో వైభవోపేతంగా పండుగ వాతావరణంలో భక్తి శ్రద్ధలతో sri venkateswara swamy ఆలయ ద్వితీయ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు గండ్ర జ్యోతి తెలిపారు.
మంజూర్ నగర్లో ఉన్నటువంటి venkateswara swamy ఆలయంలో వార్షికోత్సవంతో కూడుకున్నటువంటి పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మొదటి రోజు వార్షికోత్సవం పూర్తి చేసుకోవడం, స్వామివారిని ప్రతిష్ఠించుకొని మరి 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో చాలా సంతోషంగా, చాలా వైభవంగా, ఘనంగా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి స్వామి ఇక్కడ విరాజమానుడై విరాజిల్లుతున్నటువంటి స్వామి venkateswara swamy, ఇలా మరి కలియుగంలో కోరుకున్నటువంటి కోరికలను తీర్చేటువంటి స్వామి venkateswara swamy. మరి స్వామి అందరి కష్టాలను తీర్చడానికే వచ్చినటువంటి అవతారం వెంకటేశ్వర అవతారం. మరి అందులో భాగంగా ఈరోజు భూపాలపల్లి ప్రజల కోసం మరి ఇక్కడ స్వామి విరాజమానుడైనాడు. చాలా సంతోషం. మొదటి కార్యక్రమంలో స్వామివారికి ఉత్సవమూర్తికి మూల విరాట్కి అభిషేకము, అదేవిధంగా మరి పవిత్రలు ప్రతిష్టాపన, మరి దాంతో పాటుగా సాయంత్రము నిన్న కృష్ణాష్టమి రోజే మరి ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించుకోవడంలో భాగంగా నిన్న కృష్ణాష్టమి వేడుకలు కూడా చేసుకోవడం, ఉట్టి కొట్టడం, మరి సాయంత్రం శాంతి కళ్యాణం, పండగ వాతావరణం లాగా సంతోషంగా తిరుపతిని తలపించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
sri venkateswara swamy ఆలయ ద్వితీయ వార్షికోత్సవంలో భాగంగా భూపాలపల్లి ఏరియాలోని 1000 క్వార్టర్స్ రామప్ప కాలనీకి చెందిన చిన్నారులు చేసిన సాంస్కృతిక నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. తెలుగు వైభవం ఉట్టిపడే వేషధారణలో చిన్నారులు ఎంతో ఉత్సాహంగా భరతనాట్యం చేశారు. కాగా చిన్నారుల సాంప్రదాయ నృత్యాలు, వారి ప్రతిభ చూసి అక్కడికి వచ్చిన భక్తజనం ప్రశంసలు కురిపించారు.
మనల్ని అనుగ్రహించేటువంటి venkateswara swamy వారు అతి స్వల్పకాలంలో రెండో వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంలో భక్త మహాజనులందరినీ కూడా స్వామివారు అనుగ్రహించడానికై ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచన ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తించిన తర్వాత స్వామివారి మూలమూర్తికి విశేష పంచామృత స్నపనాన్ని నిర్వర్తించి కృష్ణాష్టమి సందర్భంగా ఉత్సవమూర్తులను రుక్మిణీని సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామిగా అలంకరించి స్వామికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణకర్తలైనటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారు, జ్యోతి గారు దంపతులు, అలాగే కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు, దాతలు వీరందరి యొక్క సహాయ సహకారములతో, సేవా కైంకర్యాలతో ఈ ఆలయం నిత్యము దినదిన ప్రవర్ధమానంగా ఎలాగైతే తిరుమల క్షేత్రంలో సుప్రభాతాది ఏకాంత సేవ పర్యంతం వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయో అదేవిధంగా ఉదయం సుప్రభాతం మొదలుకొని రాత్రి ఏకాంత సేవ వరకు స్వామివారికి విశేష కైంకర్యములన్నీ కూడా ఇక్కడ రోజు నిర్వర్తిస్తూ ఉంటారు. ఇటువంటి ఆలయంలో మనం స్వామిని దర్శించడం వల్ల స్వామికి జరిగేటువంటి విశేష సేవల్లో పాల్గొని మన వంతు సహాయాన్ని, మన వంతు కైంకర్యాన్ని స్వామివారికి నిర్వర్తించడం ద్వారా మనం ఏ కోరిక కోరితే ఆ కోరికను స్వామివారు తీర్చి మనల్ని అందరినీ కూడా సుఖ సంతోషాలతో రక్షిస్తారు అని చెప్పి ఆగమశాస్త్రం చెబుతూ ఉంది.